Hi friends, welcome to Teacher Buzz official. So ఇవాళ మన టాపిక్ వచ్చేసి చైల్డ్ డెవలప్మెంట్ మరియు అభ్యసనం. సో దీంట్లో సబ్ టాపిక్ వచ్చేసి శిశు అధ్యయన పద్ధతులు. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఉపాధ్యాయుడు తన బోధనా లోపాలను తెలుసుకొని సవరించుకొనుటకు ఏ మనోవైజ్ఞానిక అధ్యయన పద్ధతి దోహదం చేస్తుంది? సో ఆన్సర్ వచ్చేసి అంతఃపరిశీలన పద్ధతి. సెకండ్ క్వశ్చన్, సమస్యాత్మక ప్రవర్తన గల విద్యార్థులను అధ్యయనం చేయుటకు అనువైన ఒక అధ్యయన పద్ధతిని సూచించండి. ఆన్సర్ వ్యక్తి చరిత్ర పద్ధతి. థర్డ్ క్వశ్చన్, ఈగో ఇన్వాల్వ్మెంట్ ఈ అధ్యయన పద్ధతిలో ఉంటుంది. సో ఆన్సర్ పరిశీలన పద్ధతి. ఫోర్త్ వన్, పరిశీలింపబడేవారు పరిశీలకుడు ఒకడే ఉండు అధ్యయన పద్ధతి ఏది? సో ఆన్సర్ ఆత్మ పరిశీలన పద్ధతి. ఫిఫ్త్ క్వశ్చన్, కాలయాపన లేకుండా పరిశీలనాంశాలను నమోదు చేయు పరిశీలన పద్ధతి ఏది? సో ఆన్సర్ వచ్చేసి సహజ పరిశీలన. సిక్స్త్ వన్, స్కిన్నర్ ఎలుకలపై పావురాలపై చేసిన పరిశీలన ఏ పరిశీలన రకానికి చెందినది? ఆన్సర్ నియంత్రణ పరిశీలన. సెవెంత్ వన్, ఈ క్రింది వానిలో వస్తునిష్టత ఎక్కువగా ఉండు అధ్యయన పద్ధతి ఏది? ప్రయోగాత్మక పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, మానసిక ఆరోగ్య కేంద్రాలలో ఎక్కువగా ఉపయోగపడుతున్న అధ్యయన పద్ధతి ఏది? వ్యక్తి చరిత్ర పద్ధతి. నెక్స్ట్, ప్రసార సాధనాల ద్వారా సమాచారమును సేకరించి అధ్యయనమును చేయు పరిశీలన పద్ధతి ఏది? ఆన్సర్ సహభాగేతర పరిశీలన. టెన్త్ క్వశ్చన్, సమవయస్కుల బృందాల నుండి సమాచారమును సేకరించుట ఈ అధ్యయన పద్ధతిలో ఒక భాగం. వ్యక్తి చరిత్ర పద్ధతి. నెక్స్ట్ లెవెన్త్ క్వశ్చన్ వచ్చేసి నిజ ప్రవర్తన మరుగున పడుతుంది అనుకున్నప్పుడు ఏ విధమైన పరిశీలన పద్ధతి అనువైనది? ఆన్సర్ సహభాగేతర. నెక్స్ట్, విద్యార్థులతో కలిసి ఆటలాడుతూ వారిని పరిశీలించుట ఏ పరిశీలన రకానికి చెందినది? ఆన్సర్ సహభాగి. మధ్యాహ్న భోజన పథకం ద్వారా పాఠశాలలోని విద్యార్థుల హాజరు శాతాన్ని గణనీయంగా పెంచవచ్చును అనుటలో విద్యార్థులకు బోధనాంశాలపై గల ఆసక్తి దేనిని సూచిస్తుంది? సో ఆన్సర్ జోక్యచరం. నెక్స్ట్ క్వశ్చన్, ఏకాంత సమయాన కవితలు వస్తాయి అనుటలో ఏకాంత సమయం దీనిని సూచిస్తుంది. సో స్వతంత్ర చరం. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, పరిశీలనకు సంబంధించి సరికాని ప్రవచనం. సో సరికాని ప్రవచనం వచ్చేసి మన మానసిక స్థితిని మనం తెలుసుకోవడానికి మన మనస్సును మనం గమనించడం. ఫిఫ్టీన్త్ సారీ సిక్స్టీన్త్ క్వశ్చన్ వచ్చేసి ప్రయోగ పద్ధతికి సంబంధించి సరికానిది. సో ఆన్సర్ వచ్చేసి సహజ వాతావరణంలో వ్యక్తుల ప్రవర్తనను అధ్యయనం చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి అధ్యయన పద్ధతికి సంబంధించి సరికాని ప్రవచనం. ఇది కేవలం ప్రవర్తన సమస్యలు గల విద్యార్థులపై మాత్రమే అధ్యయనం చేస్తుంది.
నెక్స్ట్, అనుధేయ పరిశోధన పద్ధతికి సంబంధించి సరైనది ఒకే రకం వ్యక్తులపై ఒకే సమయంలో పరిశోధన. నైన్టీన్త్ వన్, పరిపృచ్ఛ పద్ధతికి సంబంధించి సరైనది ముఖాముఖి సంభాషణ ద్వారా సమాచారం రాబట్టి విశ్లేషణ చేయటం. నెక్స్ట్ క్వశ్చన్, సంకీర్ణ పరిశోధన పద్ధతికి సంబంధించినది విజాతీయ సమూహంపై ఏకకాలంలో జరిపే పరిశోధన. నెక్స్ట్ క్వశ్చన్, సహజ పరిశీలనకు సంబంధించి సరి అయినది. ఆన్సర్, పరిశీలించబడే వారికి తాము పరిశీలించబడుతున్నామనే విషయం తెలియకూడదు. ఇది సహజ పరిశీలన. వ్యక్తి అధ్యయన పద్ధతి ఉపయోగం కానిది సమస్య పరిష్కారంను సాధారణీకరించవచ్చును. సో ఇది వ్యక్తి అధ్యయన పద్ధతికి ఉపయోగం కాదు. నెక్స్ట్ క్వశ్చన్, తిర్యక్ పరిశోధన ఉపయోగం. ఆన్సర్, పెరుగుదల వికాసాలను తక్కువ కాలంలో మర్చిపోవచ్చును. నెక్స్ట్, అనిర్దేశిక ఇంటర్వ్యూకి ఉదాహరణ వచ్చేసి ప్రేమికుల మధ్య సంభాషణలు. నెక్స్ట్ క్వశ్చన్, కౌమార దశలోని పిల్లల నైతిక వికాసంను తెలుసుకొనుటకు పదమూడు సంవత్సరాల వయసు గల పది మంది విద్యార్థులను తీసుకొని వారిని ఇరవై ఒక్క సంవత్సరాల వరకు పరిశీలించుట ఏ రకమైన పరిశీలన? అనుధైర్య పరిశోధన. నెక్స్ట్ క్వశ్చన్, ఒక తరగతి ఉపాధ్యాయుడు కొన్ని నిశ్చితాంశాలపై పదవ తరగతి విద్యార్థుల అభిప్రాయాలను తెలుసుకోవాలనుకుంటాడు. ఇందుకోసం ఉపయోగించవలసిన సరైన పద్ధతి పరిపృచ్ఛ. నెక్స్ట్ క్వశ్చన్, టీచర్తో ఒక విద్యార్థి నిన్నటికన్నా ఈరోజు పాఠం తనకు బాగా అర్థమైంది అని చెప్పినప్పుడు ఆ విద్యార్థి ఉపయోగించిన పద్ధతి అంతఃపరీక్షణ పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రయోగ పద్ధతిలో వేరువేరు వయసు గల శిశువులను ప్రయోజులుగా ఎంపిక చేసుకొని అధ్యయనం చేయు పద్ధతి వచ్చేసి సమాంతర అధ్యయన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, ఆదాయం యొక్క ప్రభావం ఉద్యోగ సంతృప్తిపై ఉందో లేదో తెలుసుకునే ప్రయోగంలో మధ్యస్థచరం కానిది ఉద్యోగి సంతృప్తి. నెక్స్ట్ క్వశ్చన్, జీన్ పియాజే తన ముగ్గురి పిల్లల సంజ్ఞానాత్మక వికాసాన్ని అనేక సంవత్సరాల పాటు పరిశీలించాడు. ఇది ఏ రకమైన పద్ధతి? కాలక్రమ పద్ధతి. ప్రయోక్త ప్రయోజులను సమూహాలకు ఎంపిక చేసేటప్పుడు ఒకే స్థాయి ప్రజ్ఞ కలిగిన ఇద్దరు వ్యక్తులను తీసుకొని ఒకరిని నియంత్రిత సమూహానికి మరొకరిని ప్రయోగ సమూహానికి కేటాయించే పద్ధతి వచ్చేసి సమజోడి సమూహ పద్ధతి. సో ఇదండి శిశు అధ్యయన పద్ధతికి సంబంధించిన important bits. Okay, thank you for watching.